అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ లివర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో మనం ఫేస్ చేస్తున్నాం. ఫ్యాటీ లివర్ అందులో మనం మాట్లాడుకోవాల్సింది. ఈ ఫ్యాటీ లివర్ ఎందుకు వస్తుందో దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకప్పుడు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి వచ్చేది, ఆల్కహాల్కి ఫ్యాటీ లివర్ అనేవాళ్ళు. ఇప్పుడు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కూడా వస్తుంది, దాన్ని నాన్ ఆల్కహాల్కి ఫ్యాటీ లివర్ అంటున్నారు. కారణాలు అనేకం. స్ట్రెస్ లెవెల్స్ పెరగడం కావచ్చు, యాంటీబయాటిక్స్ యూసేజ్ కానీ, ప్లస్ స్మోకింగ్ లాంటివి తీసుకోవడం కానీ, స్టెరాయిడ్ మెడికేషన్స్ వాడడం కానీ, సరే కారణాలు, ఆ కారణాలు మనకు వద్దు. ఇప్పుడు ఈ fatty liver grade one, grade two, grade three మారుతూ ఉంటుంది. పెరిగే కొద్దీ దాని ఫంక్షన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. మనకు ఈ లివర్ అనేది బేసిక్ ఫ్యాక్టరీ. మన బాడీలో ఏ బయోకెమికల్ యాక్టివిటీస్ జరగాలన్నా, బయోకెమికల్ మెకానిజమ్స్ జరగాలన్నా కేవలం లివర్ ద్వారానే అవుతూ ఉంటుంది. Almost all five hundred grams ఉంటుంది, సో హాఫ్ కేజీ అంత ఉంటుంది. కాబట్టి దాని లోపల సెల్స్ లోపల ఫ్యాట్ డిపాజిట్ కావడం వల్ల ఏమవుతుందంటే దాని ఫంక్షన్ డ్యామేజ్ అయితే మీకు బైల్ యాసిడ్స్, బైల్ సాల్ట్స్ ఇవన్నీ వచ్చి బ్లడ్లో చేరుతాయి. బ్లడ్లో చేరడం వల్ల జాండీస్గా మారుతుంది. జాండీస్ వస్తూ ఉంటుంది. కొంతమందికి మైల్డ్ ఉంటుంది, టెస్ట్ చేస్తారు, మైల్డ్గానే ఉంది, ఏం అక్కర్లేదు, దీనికి ఏం చేయక్కర్లేదు అని చెప్పి వదిలేస్తారు. అది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, కంటిన్యూస్ కూడా ఉండదు మళ్ళీ. కాబట్టి ఇది అంటే ఇంటర్మీడియట్ జాండీస్. ఇది ఎందుకు వస్తుందో పోతుందో తెలియదు, కానీ ఆ సిమ్టమ్స్ అయితే కనిపిస్తాయి. అంటే వామిటింగ్ సెన్సేషన్ ఒకటి, ప్లస్ స్కిన్ కాస్త yellow colour, gold yellow colour మారడం ఒకటి, అలాగే కళ్ళు ఎల్లోగా మారడం ఒకటి, ఇటువంటివి ఉంటాయి. కానీ పర్మనెంట్ ఉంటాయంటే ఉండవు, వచ్చిపోతూ ఉంటాయి. ఇలా on and off on and off వచ్చేది మనకి ఇండికేషన్ ఇస్తుంది బాడీ, మీరు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే లోపల లివర్ ఫంక్షన్ డ్యామేజ్ అవుతుందని చెప్పి బాడీ చెప్తున్నప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకూడదు. దానికి మందులేం వాడక్కర్లేదు, ఖచ్చితంగా న్యాచురల్ రెమెడీస్తోనే మనం తగ్గించుకోవచ్చు. దేంతో తగ్గించుకోవచ్చు తెలుసా? చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. మీకు కావాల్సింది సొరకాయ. సొరకాయ ఒక్కదాంతో ఈ ఇంటర్మీడియట్గా వచ్చేటువంటి జాండీస్ని, ఫ్యాట్ ఫ్యాటీ లివర్ని కూడా తగ్గించుకోవచ్చు. వెయిట్ కూడా తగ్గిపోద్ది దీంతో, తెలుసా? ఎందుకంటే ఈ సొరకాయలో కుర్కుమినోసిన్ అని చెప్పి ఆల్కలాయిడ్స్ ఉంటాయి. అవి ఏడిజిహెచ్ అని చెప్పి దాంట్లో కేటగిరీస్ ఉంటాయి. ఈ నాలుగు దీంట్లోనే ఉంటాయి. ఇది కాకుండా స్టెరాల్స్ ఉంటాయి, రెండు స్టెరాల్స్. ఇవి కాకుండా ఫైటోకెమికల్స్ ప్రతి దాంట్లో ఉండేటివి, ఫైబర్ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే డైరెక్ట్గా వెళ్ళి లివర్ని క్లీన్ చేస్తుంది. At the same time gall బ్లాడర్ని కూడా క్లీన్ చేస్తుంది. దాంతో డైజెస్టివ్ సిస్టము ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది, ఎందుకంటే ఫైబర్ దీంట్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇది న్యాచురల్ డయూరిటిక్, అంటే మన బాడీలో ఉన్నటువంటి ఎక్స్ట్రా వాటర్ని బయటకు పంపిస్తుంది. సో వీటన్నింటి వల్ల ఎప్పుడైతే మన లివర్ క్లీన్ అవుతుందో అప్పుడు మెటబాలిక్ రేట్ బాగా పెరుగుతుంది. మెటబాలిక్ రేట్ బాగా పెరిగినప్పుడు చేసేటువంటి నార్మల్ పనులకి ఎక్కువ క్యాలరీస్ ఖర్చు అవ్వడం జరుగుతుంది. దానివల్ల వెయిట్ లాస్ కూడా పనిచేస్తుంది. సో అటు లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది, జాండీస్ తగ్గుతుంది, at the same time weight కూడా తగ్గుతుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అందుకని దీన్ని ఖచ్చితంగా వాడాలి. ఎలా వాడాలి చెప్తాను. సొరకాయని తీసుకుని ముక్కలు చేసేసి దాన్ని పైన పెంకు తీసేసేయండి. పెంకు తీసే లోపల వైట్గా ఉంటుంది కదా, దాన్ని మాత్రం వాడాలి. దాన్ని తీసుకొని దాన్ని గ్రైండ్ చేసేసి జ్యూస్ లెక్క చేసేసుకోండి.
జ్యూస్ చేసి దాన్ని ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఫిఫ్టీ ఎంఎల్ ఆ జ్యూస్ని తీసుకొని దాంట్లో కనీసం ఒక స్పూను పటిక బెల్లం కలపండి, మిశ్రీ అంటారు. ఓకే, ఆ పటిక బెల్లం కలిపేసి డైరెక్ట్గా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం తీసుకోండి. మీకు ప్రాబ్లమ్ సివియర్ ఉంటే మూడు సార్లు తీసుకోవచ్చు, లైట్గా ఉంటే రెండు సార్లు తీసుకోండి. లేదు వస్తుందేమో ముందుగా నేను వాడుకుంటానంటే ఒక్కసారి తీసుకోండి, పర్లేదు. డయాబెటీస్ వాళ్ళు కూడా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. ఏం కదా, ఎందుకంటే మీకు కొంచెం షుగర్ అక్కడ వచ్చినప్పటికీ కూడా అల్టిమేట్గా మీకు లివర్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఇక్కడ లివర్ యాక్టివేట్ అయ్యి మీ షుగర్ మెటబాలిజం అనేది బాగా జరుగుతుంది, గ్లైకాలసిస్ జరుగుతుంది కాబట్టి ప్రాబ్లం లేదు, వాడుకోవచ్చు. కాబట్టి దీన్ని కానీ మీరు కానీ ఎక్కువ కానీ వాడగలిగితే ఎటువంటి మందులు వాడకుండా, కొంతమంది ఏం చేస్తారంటే ఈ జాండీస్కి కళ్ళలో ఊళ్ళలో ఈ పని చేస్తుంటారు, కళ్ళలో మందు వేస్తూ ఉంటారు. అవసరం లేదు, అది కూడా అవసరం లేదు. సింపుల్గా ఇది చేస్తే చాలు. ఇంకా వీలైతే కూర చేసుకోండి, సొరకాయ కూర చేసుకోండి. ఆ నీళ్ళని పారబోయద్దు. ఇప్పుడు ఉడకబెట్టేసిన తర్వాత ఆ నీళ్ళని పారబోస్తారు కదా, పారబోయకుండా దాన్ని మళ్ళీ సపరేట్ తీసుకొని దాన్ని ఏదైనా సూపు లెక్కో లేకపోతే సాంబార్లోనో రసంలోనో కలుపుకున్నాను అనుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఏ మందు వాడక్కర్లేదు, వాడి చూడండి. ఓన్లీ జాండీస్ కాకుండా మల్టిపుల్ తగ్గుతాయి కాబట్టి చాలా అద్భుతంగా ఉంది కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. సింపుల్ రెమెడీస్ మీకు ఉన్నటువంటి ప్రాబ్లం ఎలా తగ్గించుకోవాలో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.